హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరో cooking వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి gongura ఎండు రొయ్యల కర్రీ. సో దీనికోసం మనం ముందుగా ఎండు రొయ్యలు తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తల తోక అన్నీ కట్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసే ఫైవ్ మినిట్స్ ముందు వాటర్లో నానపెట్టుకోవాలి. సో వాటర్లో నానపెట్టుకుంటే ఏమవుతుంది అంటే మనకి ఆ రొయ్యల్లో ఉన్న ఇసుక, మట్టి ఇలాంటివన్నీ పోతాయన్నమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ చన్నీళ్ళ చల్లనీళ్ళలోనే నానబెట్టుకొని తర్వాత ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా పసుపు వేసుకొని దాంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. సో రొయ్యల్ని వేసేసుకొని రొయ్యలు కొంచెం light brown colour, golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియో చూస్తున్న విధంగా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం వీటిని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతున్నాయి. సో ఈ టైంలో మనం వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సేమ్ అదే ఆయిల్లో వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రొయ్యల్ని తీసుకున్నాను. సో అవి చక్కగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు అదే గిన్నెలో ఆనియన్, పచ్చిమిర్చి, లైట్గా కరివేపాకు ఇవి వేసుకొని ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కొంచెం ఆయిల్ పడుతుంది ఇంకొంచెం అనుకుంటే ఈ టైంలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఆనియన్ వేయకముందే కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవచ్చు. సో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొద్దిగా కలిపేసి అలా ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ పోతుంది, మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోతుంది. సో దీనికోసం మనం gongura తీసుకోవాలి ఇప్పుడు. సో ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న gongura తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. దీనికోసం ఒక చిన్న కట్ట నేను యూజ్ చేస్తున్నాను. మీ కర్రీకి సరిపడా మీరు ఎంత gongura అయినా వేసుకోవచ్చు. సో ఒక చిన్న కట్ట gongura తీసుకుంటున్నాను. సో gongura వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేస్తే మీకు మొత్తం gongura అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఉడకడం స్టార్ట్ అవుతుంది.
మీరు ఎంత gongura తీసుకున్నా సరే కర్రీ అనేది కొంచెమే అవుతుంది, ఆకుకూర కాబట్టి ఇమీడియట్గా దగ్గరకు అయిపోతుంది. మీరు దీని ప్లేస్లో తోటకూర కూడా యూజ్ చేసుకోవచ్చు, పాలకూర కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ gongura వేస్తే పుల్లగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసి మన టేస్ట్కి సరిపడా కారం వేసేసుకోవాలి. కారం వేసేసుకొని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. gongura పుల్లగా లేదు అనుకుంటే ఇదే స్టేజ్లో మనం టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా కూడా వేసుకొని పెట్టేసుకోవచ్చు. నేను టమాటా ఏం వేయట్లేదు. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యలు కూడా యాడ్ చేసి ఒకసారి అలా కలిపేస్తున్నాను. రొయ్యలు ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కాబట్టి మనకి ఇంకా ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. gongura కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి ఉడికిపోతుంది, టైం ఎక్కువ తీసుకోదు. సో ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే gongura ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఉప్పు కారం అన్నీ రొయ్యలకు కూడా చక్కగా పడుతుంది. సో ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి కొంచెం జీలకర్ర ధనియా పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఆయిల్ అనేది చక్కగా వస్తుంది. సో చక్కగా gongura కూడా ఉడికిపోయింది. ఒక్క టూ మినిట్స్ కర్రీ మీద మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చక్కగా రుచికరమైన gongura royyalu కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో అదండి ఈరోజు మన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.